మోకాళ్ళున్న తర్వాత నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయాలో ఆయనను అడిగాను. నేను నా జీవితంలో జాగ్రత్త వినాలి. మనము సరైన ప్రశ్న మనం ఏం చేయాలి అనగా సరైన వ్యక్తిని అడగాలి, వ్యక్తిని అడగాలి. మనం అనేక సార్లు నీకెందుకు కన్ఫ్యూజన్, దేవుని వాక్యంలో ఎందుకు గందరగోళం అనగా వాక్యము పట్ల అవగాహన లేని వారిని, వాక్యములో పరిపక్వత లేని వారిని, దేవుని ఆత్మచేత నింపబడి దేవుని అభిషేకం ఉండి దేవుడు పిలవబడిన వారినే నువ్వు అడగాలి. కానీ ఎవరిని పడితే వాళ్ళని క్వశ్చన్ అడుగుతానికి వీల్లేదు. ఈ మధ్యలో నేను భారతదేశం తిరిగి వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే ఈ డిబేట్లు ఎక్కువైపోయాయి. ఈ డిబేట్లో కొంతమంది, ఎందుకనగా సి అపాలజెటిక్స్ అనే సబ్జెక్ట్ నాకు చాలా ఇష్టం, క్యూ అండ్ ఏ సెషన్ చాలా ఇష్టం. దేవుని వాక్యంలోంచి డిస్కషన్ చేసి దేవుని వాక్యపు వెలుగులో ఆ క్వశ్చన్స్ యవనస్తులకి ప్రత్యేకంగా చెప్పాలనే నా ఆశ. ఎవరు పడితే వాళ్ళు మాట్లాడేస్తున్నారు, ఎవరు పడితే వాళ్ళు చెప్తున్నారు. మీరు యవనస్తులు కూడా ఎవరు పడితే వాళ్ళని అడగకూడదు, సరైన వ్యక్తులను అడగాలి. నీ సంఘ కాపరిని అడగాలి, నీ యూత్ లీడర్ని అడగాలి, యూత్ పాస్టర్ని అడగాలి. దేవుని వాక్యంలో పరిపక్వత ఉండి, దేవుని వాక్యంలో ఎక్స్పీరియన్స్డ్ ఉండి కలిగి మారు మనసు అనుభవం కలిగి వారు దేవుని మీద ఆధారపడుతూ దేవుని వాక్యంలో పట్టున్న వారిని అడగాలి. కానీ ఎవరిని పడితే వాళ్ళని అడిగేస్తే కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది, రైట్? అందుకనే ఈ డిబేటుల ద్వారా కన్ఫ్యూజన్, డిబేటుల ద్వారా కొట్లాటలు, డిబేటుల ద్వారా ఇతర ఫెయిత్కున్న వాళ్ళు మన దగ్గరికి రావాలి, యేసు ప్రభు గురించి తెలుసుకోవాలంటే వారు గందరగోళం అయిపోయి పారిపోతున్నారు. ఎందుకంటే హేళన. కొంతమంది దేవుని సేవకులుగా అనబడిన వారు వారికున్న విడివిడి జ్ఞానముతో, వారికున్న హాఫ్ నాలెడ్జ్తో ఏదో తాపత్రయం, మేము చెప్పేయాలి, మేము ముందు కనపడాలి, నేను నేను ఆ డిబేట్ చేయాలి అని ఈ డిబేట్ల ద్వారా అనేకమైన నష్టాలు జరుగుతున్నాయి. డిస్కషన్ చేయండి. ఒక నలుగురు కూర్చొని దేవుని వాక్యంలో పట్టున్నవారు, రక్షింపబడిన వారు, దేవుని వాక్యపు వెలుగులో ఆధ్యాత్మికంగా బలపడిన వారు, మెచ్యూరిటీ, స్పిరిచువల్ మెచ్యూరిటీ ఉన్నవారు డిస్కషన్ చేయండి, పర్లేదు. There is no wrong to discuss. డిబేటులకు దిగొద్దు, డిస్కషన్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వ్యక్తి సరైన జాగ్రత్త ఉన్నారు, సరైన పొజిషన్ తీసుకున్నాడు. ఏమని? యేసు ప్రభు దగ్గరకు వచ్చి మోకాళ్ళు ఉన్నాడు, ధనమున్నవాడు, is a rich guy, ధనవంతుడు వచ్చి తన్ను తాను తగ్గించుకొని ఒక ఆశతో వచ్చి మోకాళ్ళు ఉన్నాడు. మోకాళ్ళు ఉన్న తర్వాత సరైన ప్రశ్న అడిగాడు. ఆధ్యాత్మిక సత్యం. మనల్ని మనం తగ్గించుకుంటాం, మనం గుడికి వెళ్తాం, వర్తమానాలు వింటాం, కానీ సరైన ప్రశ్న మనం అడగలేని పరిస్థితుల్లో ఉంటాం. యవనస్తులు ప్రత్యేకంగా వినాలి జాగ్రత్తగా. మీకు ఎప్పుడైతే మీ సంఘ కాపర్నో లేకపోతే యూత్ పాస్టర్నో లేకపోతే దేవుని వాక్యంలో పట్టున్న వారిని అడగాలి అనిపించినప్పుడు అడగండి.
నాకు ఈ డౌట్ ఉంది, నాకు ఈ ఈ సబ్జెక్ట్లో, లేకపోతే థియాలజీలో, డాక్టరీన్లో, లేకపోతే నేను చదివిన ఈ డివోషన్లో నాకు డౌట్ ఉంది, నా డౌట్ తీర్చండి. అందుకనే నేను మీ జవాబు మా ప్రశ్న అనే కార్యక్రమం ప్రారంభిస్తున్నాను. అనేకసార్లు అందుకనే నాకు వచ్చిన ప్రశ్నలకు నేను జవాబు చెప్తూ ఉంటాను. ఎందుకనగా ఈ రీతిగా జవాబు చెప్తూ వల్ల మీకు క్లారిటీ వస్తుంది, మీరు ముందుకు సాగగలరు. This guy ఒక రైట్ పొజిషన్, ఒక సరైన పొజిషన్ తీసుకున్నాడు, వచ్చాడు, మోకాళ్ళు ఉన్నాడు, సరైన ప్రశ్న అడిగాడు, సరైన వ్యక్తిని అడిగాడు.